దీన్ని అయితే నేను జస్ట్ 1699 రూపీస్కి అమెజాన్లో అయితే తీసుకున్నా. కుట్లు పోగానే చినిగిపోగానే మనం ఆ బట్టలను అయితే పడేస్తున్నాం. ప్రతి దాన్ని కూడా మనం టైలరింగ్ దగ్గర తీసుకుపోయి కుట్టియలేం కదా. ఈ మిషన్ తో పాటు నాకైతే ఈ సెట్ కూడా ఇచ్చిరన్నమాట. జస్ట్ 1699కి దీంట్లో ఎన్ని థింగ్స్ ఉన్నాయి.
ఫోల్డ్ చేసి చూడండి.
బ్యాక్ సైడ్ కి తీసి దీన్ని పైన కనేసేసి దాని కింద క్లాత్ పెట్టేసి ఇది మళ్ళీ క్లోజ్ చేసి ఇప్పుడు ఇంకా నేను స్టార్ట్ చేస్తున్నాను. ఎవ్రీవన్, అందరు ఎట్లున్నారో? నేనైతే మంచిగా ఉన్నా, మీ అందరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ రోజు వీడియో వచ్చేసి ముందైతే కనిపిస్తుంది కదా సూయింగ్ మిషన్, దీని గురించి చెప్దాం అనుకుంటున్నా. ఎందుకంటే నాకైతే ఇది చాలా చాలా యూస్ఫుల్ అనిపించింది. మన ఇంట్లో కొన్ని చిన్న చిన్న థింగ్స్ని కరెక్ట్ చేసుకోవడానికి కొన్నిసార్లు ఇట్లాంటి మిషన్స్ చాలా యూజ్ అవుతాయి. దీని యూజెస్ ఎట్లుంది ఏంటిది అవన్నీ కూడా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో ఎండ్ వరకు చూడండి. మరి let's start the show. ఈ సూయింగ్ మిషన్ అంటే ఏం లేదు, కుట్టు మిషన్ అనమాట. పెద్ద పెద్ద మిషన్స్ ఉంటాయి కదా, ఇంకా టెక్నాలజీ పెరుగుతుంది కాబట్టి షార్ట్ కట్ మిషన్స్ అయితే వచ్చేసినాయి. కానీ చాలా చాలా యూస్ఫుల్ అని చెప్పాలి. నాకైతే చాలా యూజ్ అవుతుంది. ఎట్లా యూజ్ అవుతుంది, దీన్ని ఎట్లా నేను యూజ్ చేస్తున్నా కొన్ని నాకు తెలిసిన థింగ్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను దీని గురించి. అండ్ దీన్ని అయితే నేను జస్ట్ 1699 రూపీస్కి అమెజాన్లో అయితే తీసుకున్నా. ఎవరైనా కుట్టడం వచ్చిన వాళ్ళైనా రాని వాళ్ళైనా కూడా ఈజీగా కుట్టచ్చు. అండ్ ఇంకొక మంచి విషయం షేర్ చేయాలి. నేను 9th class హాలిడేస్లలో అనుకుంటా మిషన్ నేర్చుకోవడానికి అయితే పోయినా అనమాట. ఆల్మోస్ట్ ఒక 1.5 మంత్ అయితే పోయినా. హాలిడేస్ ఉంటాయి కదా ఆ టైంలో. అప్పుడు నాకు బ్లౌజెస్ స్టిచ్చింగ్ కానీ డ్రెస్సెస్ స్టిచ్చింగ్ కానీ అవన్నీ కూడా వచ్చానమాట. ఇక దాని తర్వాత మళ్ళీ నేను ఇక చదువులో పడిపోయి మళ్ళీ ఎప్పుడు ప్రాక్టీస్ చేయలేదు, రాలేదు. బట్ ఆ హాలిడేస్లలో అయితే మస్తు బ్లౌజులు కుట్టినా, మా అమ్మమ్మకి కానీ బాపమ్మకి కానీ మా అమ్మకి కానీ, అండ్ శారీస్కి థ్రెడ్ వర్క్ చేయడం అట్లాంటి పనులు అయితే చాలా చేసిన.
అప్పుడెప్పుడు
ఇప్పుడు 9th class హాలిడేస్లో నేర్చుకున్నా కానీ ఇప్పటికీ కొంచెం ఐడియా ఉందన్నమాట. మధ్య మధ్యలో నేను ఎప్పుడు కూడా ట్రై చేయలేదు. ఎప్పుడైనా ఎవరింటికైనా పోయినప్పుడు కూడా వాళ్ళ ఇంట్లో ఉన్న వాటిని వాళ్ళు చేస్తుంటే చూసినా కానీ నేను ట్రై చేయలేదు. సో ఎన్ని ఇయర్స్ తర్వాత ఆల్మోస్ట్ చాలా చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ మా ఇంట్లో ఈ బుడ్డి మిషన్ అయితే వచ్చింది. ఎందుకంటే నేను దీన్ని తీసుకోవడానికి కారణం చిన్న చిన్న కుట్లు పోగానే చినిగిపోగానే మనం ఆ బట్టలను అయితే పడేస్తున్నాం. ప్రతి దాన్ని కూడా మనం టైలరింగ్ దగ్గర తీసుకుపోయి కుట్టియలేం కదా. సో అందుకని చెప్పేసి ఈ చిన్న చిన్న వాటిని కుట్టుకోవడానికి యూజ్ అవుతుంది అని నాకైతే అనిపించింది. చాలా మంది వీడియోస్ చూసిన తర్వాత నేనైతే ఆర్డర్ చేసుకున్నా, చాలా యూజ్ అవుతుంది. దీన్ని ఎట్లా యూజ్ చేయాలనేది అయితే చూపిస్తా. సో అట్లా చాలా సంవత్సరాల తర్వాత నేనైతే కుడుతున్నా. అండ్ కొంచెం దీని గురించి అవగాహన ఉన్నోళ్లకు, కుట్టుడు గురించి అవగాహన ఉన్న వాళ్ళకి ఈజీగా యూజ్ చేస్తుంది. మొత్తానికి ఏం తెలియని వాళ్ళకైతే కొంచెం డెమో వీడియోస్ అయితే చూడాల్సిందే. నాకు కొంచెం అవగాహన ఉంది కాబట్టి, అంటే ఇప్పుడు కుట్టేటప్పుడు ఇది పైకి అనాలి, దీని కిందికి అనాలి, దారం ఇటు అనాలి, సో అట్లాంటి చిన్న చిన్న థింగ్స్ ఉంటాయి. ఈ మిషన్ తో పాటు నాకైతే ఈ సెట్ కూడా ఇచ్చిరన్నమాట. జస్ట్ 1699కి దీంట్లో ఎన్ని థింగ్స్ ఉన్నాయి చూడండి. ఇది జస్ట్ ఇట్లా చేతికి కుచ్చుకోకుండా ఉండడానికి ప్రొఫెషనల్స్ వేసుకొని యూజ్ చేస్తారన్నమాట. ఇది మనం అక్కడ సూదిలో దారం పడకపోతే ఇట్లా పెట్టి ఇలా ఇలా అనడానికి అనమాట. సో దీంట్లో మస్తు థింగ్స్ అయితే వచ్చినాయి. ఇగో ఇవేమో పిన్స్ అంటారు కదా, సో ఇందులో సగం నాకు ఎట్లా యూజ్ చేయాలో తెలియదు. అండ్ సూదులు మనం బాబే కుట్టుడు అయిపోయిన తర్వాత దానికి చిన్న కుట్లు పెట్టుకోవడానికి అన్ని రకాల చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు అన్ని సూదులు ఇచ్చినారు. అండ్ అన్ని రకాల దారాలు. అండ్ ఇది ఎందుకో నాకైతే అర్థం కాలేదు, ఒకవేళ తెలిస్తే చెప్పండి ప్రొఫెషనల్స్, నేనైతే అంత ప్రొఫెషనల్ని కాదు. సో ఇంకేమైనా మనకి బటన్స్ అవసరం ఉంటే వాటి కోసం ఇది వచ్చింది. అండ్ ఇక డ్రెస్ కూడా కుట్టుకోవాలనుకుంటే ఈ టేప్ ఇచ్చినారు. అండ్ ఒక కాంటల సెట్ అయితే ఇచ్చిర్రు. అండ్ గుండీల సెట్ ఇచ్చిర్రు. ఇదైతే నాకు తెలిసి ఇట్లా దారం పెట్టిన తర్వాత దాన్ని ఇటు లాగడానికి అనుకుంటున్నా, ఒకవేళ వేరే యూజ్ అయితే మీరు చెప్పండి. అండ్ దారాలు కట్ చేయడానికి అనుకుంటా ఈ సీజర్ కూడా ఇచ్చిర్రు, బుడ్డి సీజర్. అండ్ కొలతలు తీసుకోవడానికి ఒక పెన్సిల్. అండ్ ఇది ఏందో అమ్మ బాబాయ్ ఏమైనా ఏం చేస్తారో గుర్తులేదు నాకు. యాక్చువల్గా ఇది యూజ్ చేస్తారని తెలుసు కానీ దేనికి యూజ్ చేస్తారో తెలియదు. అండ్ ఒక మంచి సీజర్ కూడా ఇచ్చిర్రు అన్నమాట, సో చిన్నవి కట్ చేసుకోవడానికి. And extra bobbin and bobbins set కూడా వచ్చింది. సో ఎక్స్ట్రాగా 1 2 3 4 5 బాబిన్ సెట్ అయితే వచ్చింది. సో ఇదన్నమాట మొత్తం సెట్. సో ఇప్పుడు నేను ఇది ఎట్లా యూజ్ చేయాలనో చెప్తా. అండ్ దీన్ని మనం కుట్టేటప్పుడు ఈజీగా ఉండడానికి మనకు ఒక స్టాండ్ కూడా ఇచ్చిర్రన్నమాట. దీన్ని ఇట్లా పెట్టేసి అటాచ్ చేసేసుకొని ఇలా క్లాత్ పెట్టేసేసి మంచిగా స్టిచ్చింగ్ చేసుకోవడానికి. అండ్ మిషన్ మనకు రెండు రకాలుగా వర్క్ అవుతుంది. ఒకటి పవర్ తో అవుతుంది, ఇంకొకటి బ్యాటరీస్ తోటి. బ్యాటరీస్ అయితే ఈజీగా మనం ఇక్కడ ఒక కింద దానికి ప్రత్యేకమైన కంపార్ట్మెంట్ అయితే ఇచ్చారు, దాంట్లో 4 బ్యాటరీస్ అయితే వేసుకొని మనం ఈజీగా కుట్టుకోవచ్చు, పవర్ అవసరం లేకుండా. కొంతమందికి పవర్ యూజ్ చేయడం అనేది ఇష్టం ఉండదు కాబట్టి సో నేనైతే మాక్సిమం దీని మీద ఓన్లీ బ్యాటరీస్ తోనే స్టిచ్ చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే నాకు కొంచెం కరెంట్ అంటే భయం కాబట్టి. సో ఇట్లా పెట్టేసుకున్నా. ఇంకా ఇక్కడ మనకి ఇది అడాప్టర్ అండ్ కేబుల్ రెండు ఇచ్చిర్రు. ఇక్కడ వీటి కోసం ప్రత్యేకంగా పెట్టుకోవడానికి కూడా ఇచ్చిర్రు అనమాట. ఇక్కడ పెట్టేసుకుని దీన్ని కింద కాల్తో ఇలా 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 తొక్కుతూ ఉంటే మనకి రన్ అవుతుంది అనమాట మిషన్. అండ్ ఇదైతే ప్లగ్ అడాప్టర్ మనం పెట్టుకోవడానికి. అండ్ దీనికంటే నాకు బ్యాటరీస్తో యూజ్ చేసుకోవడమే ఈజీ అనిపించి బ్యాటరీస్తో యూజ్ చేస్తున్నా. సో ఎట్లా యూజ్ చేస్తా అనేది ఒకసారి చూపిస్తా. ఈ మిషన్కి మనకు సో దీనికి బాబిన్ ఇక్కడ పెట్టుకున్న తర్వాత దీని డెమో వీడియోస్ అయితే చాలా ఉంటాయి ఆన్లైన్ లో చూడండి. ఆల్రెడీ మనం కొనుక్కునే ముందే వాళ్ళు మొత్తం అంతా సెటప్ చేసి ఇచ్చేసిర్రు. బాబిన్ కి దారం కూడా చుట్టేసి బాబిన్ ఇక్కడ పెట్టేసేసి ఇక్కడ నుంచి దారం దీంట్లో నుంచి తీసి దీంట్లో నుంచి తీసిన తర్వాత ఇట్లా ఒక సెటప్ అయితే ఉంది మనం కొనుక్కున్నప్పుడే. ఒకవేళ తెలియని వాళ్ళకైతే ఇది చూస్తే తెలిసిపోతుంది. ఒకవేళ తెలిసిన వాళ్ళు అంటే ఇక ఎట్లయినా పెట్టేసుకుంటారు కాబట్టి. సో ఇట్లా ఆప్షన్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు మీ సైడ్ పెట్టి చూపిస్తున్నా నేను. ఈ దారాలు రెండు కూడా దీని కిందకు వచ్చేసేయాలన్నమాట. ఇటువైపు ఒక ఆప్షన్ ఉంటుంది, ఇట్లా పైన కన్నప్పుడు ఇది లేస్తుంది, దానిపైన దారాలని తీసేసి ఇట్లా లోపలికి అనేసేసి మళ్ళీ దీన్ని క్లోజ్ చేసేయాలి. ఇప్పుడైతే మీకు అటువైపు నుంచి చూపిస్తా. దీన్ని పైకని ఇట్లా పెట్టేసేసి, సో ఇక్కడ 3 బటన్స్ అయితే ఉన్నాయి కదా, పైన బటన్ వేసుకుంటే ఇక్కడ లైట్ అయితే వస్తుంది, కనిపిస్తుంది కదా. చీకట్లో అట్లా స్టిచ్ చేసుకున్నప్పుడు ఒకవేళ సరిగ్గా కనబడని వాళ్ళకైతే లైట్ యూజ్ అవుతుంది. సో లైట్ అయితే ఆఫ్ చేస్తున్నా. ఈ డ్రెస్కి అసలు ఏమి కూడా కాలేదు, చాలా మంచిగా ఉంది. కాకపోతే కింద ఫ్లేర్స్ అనేటి ఇట్లా ఊడిపోయింది అనమాట, చినిగిపోయింది. సో దీన్ని కూడా టైలరింగ్ దగ్గర తీసుకుపోయినాం అనుకో మనకి ఎట్లనో అనిపిస్తుంది. సరే అని చెప్పేసి నేను కొన్నిసార్లు అయితే పడేసిన రోజులు కూడా ఉన్నాయి. అందుకని చెప్పేసి ఈ మిషన్ నాకు చాలా యూజ్ అవుతుంది అని అనిపించింది. సో ఇప్పుడు దీన్ని మన మిషన్ తోటి కుట్టు పెట్టేద్దాం. సో జస్ట్ దీన్ని ఫోల్డ్ చేసి బ్యాక్ సైడ్కి తీసి దీన్ని పైన కనేసేసి దాని కింద క్లాత్ పెట్టేసి ఇది మళ్ళీ క్లోజ్ చేసి, అండ్ మర్చిపోకండి దారాలు మాత్రం ఇటువైపే ఉండాలి. ఇప్పుడు ఇంకా నేను స్టార్ట్ చేస్తున్నాను. స్టిచ్చింగ్ అయితే నిజంగా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక్కసారి అయిపోయిన తర్వాత చూపిస్తా. కొంచెం దారం ఎక్కువ తీసుకోవాలి, ఇక్కడ కట్ చేసుకోవచ్చు. మనకు సీజర్ ఆప్షన్ ఉంటుంది ఇక్కడ. దీనికి ఇలా కట్ చేసేసి మీకైతే చూపిస్తాను కుట్టి ఎలా పడింది అనేది. సో ఇట్లా పర్ఫెక్ట్గా వచ్చింది కుట్టు. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను ఎలాంటి కుట్టు అయితే వచ్చిందో. సో చిన్న చిన్న కుట్లు పెట్టుకోవడానికి అయితే రీజనబుల్ ప్రైస్లో జస్ట్ 1699కే చాలా మంచి ఆప్షన్ అని చెప్పాలి. ఇంట్లో ఉన్న చిన్న చిన్న పిల్లలవి కానీ మనవి కానీ కుట్లు పెట్టుకోవడానికి. సో మీకు కూడా కావాలంటే లింక్ అని కామెంట్ చేయండి. అండ్ ప్రోడక్ట్ డీటెయిల్స్ కూడా ట్యాగ్ చేస్తాను. లిబ్రా కంపెనీ వారి సూయింగ్ మిషన్. మీ అందరికీ ఈ సూయింగ్ మిషన్ అయితే నచ్చింది అనుకుంటున్నా. ఇంకొక మంచి వీడియోతో ముందుకు వస్తాను. Until then bye bye, take care all of you.